పార్టీకి తన ప్రభు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా ప్రియులు తన ప్రభు నాయన జీవన్ రెడ్డి గారిని ఈ సమయంలో మీ చేతులకు సమర్పిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఇరుకులో విశాలత కలిగించువాడవు నీవని వాక్యంలో రాయబడి ఉంది నాయన. ఇదిగో తండ్రి, సముద్రములో నాయన తండ్రి ప్రభు మార్గములను ఏర్పాటు చేయవాడు నాయన. ఇదిగో తండ్రి ప్రభు, నీవు నాయన తండ్రి ప్రభు లేని చోట గొప్పనైనటువంటి సంపదను కలిగించువాడు అని యొక్క వాక్యంలో రాయబడి ఉంది దేవా. మరి ఈ సమయంలో ఇదిగో నాయన నీ దాసులు తండ్రి ప్రభు జీవన్ రెడ్డి గారు మీ చేతులకు సమర్పిస్తున్నాం. ఇదిగో నాయన, ఎన్నో ప్రభుత్వాలను మేము చూసాము కానీ నాయన క్రైస్తవ సమాజానికి నాయన మేలు చేసిన ప్రభుత్వం నాయన ఇదిగో బీఆర్ఎస్ లాగా తన ప్రభు నాయన జీవనన్న లాగా తన ప్రభు ఎవరు కూడా నాయన మమ్మల్ని హక్కున చేర్చుకోలేదు నాయన. అది సత్యము తండ్రి ప్రభు, నీ ముందు మేము సాక్ష్యం ఇస్తున్నాము తండ్రి. మరి ఈ సమయంలో నాయన మరి నాయన ఇదిగో తండ్రి తన శక్తికి మించి కష్టపడుతున్నారు తండ్రి. గొప్ప దేవా, నిద్రాహారాలు మాని నాయన తన సుఖాన్ని నాయన పక్క పెట్టుకుని నాయన ప్రజల కొరకు నాయన ఇదిగో తండ్రి ప్రభు ఎంతో కష్టపడుచుండగా నీ సన్నిధానం బిడ్డకు తోడుగా ఉండును గాక యేసయ్యా. ఇదిగో తండ్రి ప్రభు తను చేయుచున్న ప్రతి ప్రయత్నంలో సఫలతను అనుగ్రహించండి. గొప్ప మెజారిటీతో యేసు నామములో ఇదిగో మీ యొక్క దాసుని మీరు గెలిపించుచున్నందుకు వందనాలు తండ్రి. మేము ముందుగానే నాయన ప్రవచిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రజల అంచనాలు తండ్రి, ఇదిగో నాయన ఇదిగో తండ్రి ఎగ్జిట్ పోల్ అంచనాలు యేసు నామములో తలక్రిందులు అవును గాక. జీవన్ రెడ్డి గారు తండ్రి ప్రభు మంచి మెజారిటీతో గెలిచి ఇదిగో నాయన అధిష్టానం యొక్క నాయన.